మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నంద్యాల.
ఏంటి? నంద్యాల. నంద్యాలలో ఏం చేస్తుంటారు?
నేను ఓటీ అసిస్టెంట్.
ఏం అసిస్టెంట్?
ఓటీ అసిస్టెంట్ అంటే Surgeries, deliveries చేస్తుంటాను.
Okay.
Only surgeries.
Okay. Only surgeries.
హ్మ్.
Okay.
Assistant అన్నమాట.
హ్మ్. మరి ఎందుకు instagram reels చేయాలి అనిపించింది మీకు?
నాకు రీల్స్ అంటే ఖాళీగున్నప్పుడు అనిపిస్తుంటది కదా! అందరూ చేస్తుంటే మనం కూడా చేయాలి. జస్ట్ ఊరికే అట్లా ఒక ఫీలింగ్‌తో నాకు నచ్చినట్టు చేసుకున్నా.
హ్మ్.
నాది అది అలా అలా ఎళ్ళిపోతాను ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్.
పర్లేదు ఫాలోవర్స్ పాపం పెరిగినట్టు పెరుగుతా పోయినారు.
<laughs>
అదొక ఫామ్‌లోకొచ్చింది.
ఓకే.
హ్మ్.
Three not four K followers వస్తారనుకున్నారా?
అసలు ఎందుకొచ్చినారో కూడా తెలీదు నాకు.
<laughs> ఓకే. హ్మ్.
కంటెంటే లేదు.
హ్మ్.
ఊరికొస్తున్నారు.
<chuckles> ఏదో వాళ్ళొస్తున్నారు. మీరు చేస్తున్నారు అంతే.
అది. అది.
హ్మ్.
హ్మ్.
అసలు ఏ కంటెంట్ చేద్దాము అని అనుకోని వచ్చారా?
ఇది అదేం లేదు. అందరిని చంపేద్దామని ఫిక్స్ అయినా. నాకు నచ్చినట్టే చేస్తుంటా అంతే.
అంతే. ఓకే. ఓకే. హ్మ్. ఓటీలో గూడా ఎవరినైనా చంపేస్తున్నారా?
ఆ! లేదు. ఓటీలో కూడా వీడియోలు తీస్తుంటా. పాపం పేషెంట్‌లే వద్దు మేడం ప్లీజ్ దండం పెడతా అంటున్నారు.
<chuckles> అక్కడ గూడా ఈ పిచ్చుంది.
ఫేస్ పెట్టకుండా పెట్టుకోరంటారు.
ఓకే. ఓకే. అక్కడ ఎలాంటి పేషెంట్స్ వస్తుంటారు మీ దగ్గరికి?
మనుషులే వచ్చేది.
మనుషులే వస్తారు. అంటే ఏ type of patients?
All types ఉంటారు.
All types.
హ్మ్.
General surgery.
ఆ!
హుహు.
నార్ I mean only only gynaecologist అంటే స్త్రీ వ్యాధి నిపుణులనమాట. దానికి నేను అసిస్టెంట్ అనమాట.
ఓకే.
మేడం నేను సర్జరీస్, డెలివరీస్ అవన్నీ చేసేది. నేను ఓన్లీ ఓటీకే అక్కడికి పరిమితం.
ఓకే.
ఆ! సో, నాది twenty four hours duty.
హ్మ్.
ఆహ్, మార్నింగ్ అంతా ఆన్ కాల్ వెళ్తాను. నైట్ అక్కడే స్టే చేస్తాను. నాకు రూమ్ ఉంటది.
ఓకే.
ఆహ్, సో, అలాగే ఇంగ మార్నింగ్ నేను ఇంటికొస్తాను. నేను అట్లే షాప్ పెట్టుకున్నాను. షాపు విత్ డ్యూటీ రెండు మెయింటైన్ చేసుకుంటా ఉంటాను.
ఓకే. ఏ షాప్ పెట్టారు?
హ్మ్. అండ్ డ్రెస్సులు అండ్ పార్లర్ గూడా పెట్టా.
అబ్బో! ఎవరు చేస్తారు?
ఆ! నేను చేస్తా.
ఓకే. అన్ని మీరే అందరిని చంపేస్తున్నారు ఆల్ రకాలుగా.
హ్మ్. చేసేస్తా. అన్నీ చేసేస్తా.
అన్ని చేసి ఓకే.
హ్మ్.
హ్మ్. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎక్కువ వస్తారు గదా!
అవును. మాకొచ్చేదే గర్భిణీలు.
గర్భిణీలు.
హ్మ్.
వాళ్ళు ఎలాంటి కైండ్ ఆఫ్ ఎలాంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఎక్కువగా?
ఇంగ ప్రతి ఒక్కరికి ఉండేదే కడుపుతో ఉన్న వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ అంటూ ఇంగ రొటీన్. మెయిన్ నా దగ్గరకొచ్చే టయానికి లేబర్ పెయిన్స్‌తోనే వస్తారు. నేను పేషెంట్‌ని ఒకసారి చూస్తున్నానంటే అది ఆపరేషన్ థియేటర్ లేదంటే డెలివరీ రూమ్. ఈ రెండు దాంట్లలోనే నేను చూసేది.
ఓకే.
నార్మల్ టైమ్‌లో నేను పేషెంట్‌లతో ఎప్పుడు నాకు వాళ్ళకు కమ్యూనికేషన్ ఉండదు. ఐ కాంటాక్ట్ కూడా ఉండదు.
హ్మ్.
డైరెక్ట్‌గా వాళ్ళకి లేబర్ పెయిన్స్ వచ్చినప్పుడు నేనెళ్లి చెక్ చేసుకుంటాను నైట్.
హ్మ్.
మరి డెలివరీ అవుతారు అంటే నేను అక్కడే ఉంటాను. లేదు టైం పడతదంటే ఇంటికొచ్చేస్తాను. నైట్ అయితే అయ్యేంత వరకు అక్కడే ఉంటాను.
ఓకే. ఓకే.
హ్మ్. సడెన్‌లీ ఎమర్జెన్సీగా సిజేరియన్‌లు పడతాయి. హ్మ్.
హ్మ్.
సో, నార్మల్ నుంచి సిజేరియన్ చేసుకోవడము.
హ్మ్.
అట్లా అంతే.
ఏమైనా ఆపరేషన్ చేసినప్పుడు ఆపరేషన్ ఆపండి, ఆపండి వీడియో చేసుకోవాలని అంటారా?
హ్మ్. <chuckles> అలా ఏం లేదు గానీ, మా మేడంకి తెలియకుండా సైడ్ నుంచి ఒక సెల్ ఫోన్ కూడా పెడుతుంటా అప్పుడప్పుడు ఫస్ట్‌లో స్టార్టింగ్‌లో అన్నమాట.
<chuckles> హ్మ్. ఓకే. హ్మ్.
అదేమవుతుందంటే మధ్యలో ఎవరో ఒకరు అడ్డం రావడం కనిపియకుండా అది ఉరుకులు పరుగులు ఉంటది కదా! ఆ టైమ్‌లో.
హ్మ్.
సో, వీడియో సరిగ్గా రాలే అన్నమాట. ఇంగ ఇట్లాంటి రిస్క్‌లు ఎందుకులే ఎందుకు చెప్పుతో కొట్టించుకోవాలని మానేసినా.
హ్మ్. <chuckles> ఓకే. మొత్తానికి ఆపరేషన్ థియేటర్‌లో కూడా కొనసాగిస్తున్నారు.
ఆ! అట్లాంటివి మధ్యలో చేస్తున్నాం.
మధ్యలో.
డెలివరీ రూమ్‌లో కూడా బేబీ వస్తాను తీయండి అని మా వాళ్ళకి చెప్తుంటా గానీ, ఆ టైంలో వాళ్ళు మేడం ఆడ అరుస్తదని చెప్పి వాళ్ళు కూడా తీయరు.
<chuckles> మీ మేడం చూస్తారా మీ వీడియోస్?
ఆ! ఆ! చూస్తది. చూస్తది.
ఓకే.
అంటే మొత్తం తెలీదు గానీ ఆమెకు తెలుసు నేను చేస్తానని చెప్పి అడుగుతుంటది నాకు చూపియరే దానివి కొన్ని అని.
హ్మ్.
చూపియం పూర్తిగా.
<laughs> ఓకే.
హ్మ్.
హ్మ్. అసలేం చదువుకున్నారు మీరు?
నేను నాకు మామూలుగా అయితే నేను ఎయిత్ క్లాస్ మామూలుగా చదివింది. ఎయిత్ క్లాస్‌లో నాకు మ్యారేజ్ అయిపోయింది.
ఓకే.
ఆహ్, పెళ్లి అయిపోయిన దాకా నా కూతురు నా కూతురు one and half year I mean one and half ఇయర్‌కి నాకు పాప పుట్టింది.
ఓకే.
ఓపెన్ టెన్త్ చదివా. Open inter A N M, G N M, B S C కట్టిన తర్వాత పాపకి ఇంగా baby class, nursery, L K G, U K G ఆ పిల్ల స్కూల్ ఫీజు, నా ఫీజు.
హ్మ్. okay.
నా తనది రెండు ఫీజులు నేను కట్టుకునేసరికి నాకు కొంచెం బర్డెన్ ఎక్కువైపోయి నేను చదువు మానేసినాను.
<chuckles> హ్మ్.
తర్వాత పోలీస్‌కి ట్రై చేసినాను.
ఓకే.
నేను చదువుకుంటూ ఉంటే ఆ పిల్లని చదివిస్తా ఉంటే.
హ్మ్.
సో, నా కూతురికి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పడేసరికి మేము కొంచెం వైఫ్ అండ్ హస్బెండ్ మాకు కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చి కొంచెం దూరం.
ఓకే.
సో, నేను ఒక్కదాన్ని అవి ఇవి చేసుకోలేక నేను చదువు మానేసి ఇంకా పాపని కంటిన్యూ. సో, అప్పటికి నేను ఈ ఓట్ ఈ ఆల్రెడీ మెడికల్ ఫీల్డ్‌లో సెటిల్ అయిపోయినా కాబట్టి నేను సర్జరీస్ అవి చేస్తా కాబట్టి ఇంకా గవర్నమెంట్ జాబ్ కోసం అని చెప్పి ఇంకా చదువుకుంటా ఉంటే ఇంకా నాకు గవర్నమెంట్ జాబ్ మీద ఇంట్రెస్ట్ పోయింది.
హ్మ్. ఓకే. ఓకే.
సో, ఉన్నదంతా తృప్తి పడాలని చెప్పి అది చేసుకుంటూ పాపని చదివించుకుంటూ ఇంకేదో ఇంగ ఈ బిగ్ బాస్ వచ్చినప్పటి నుంచి దాని మీద కొంచెం పిచ్చున్నది.
హ్మ్. <chuckles> ఓకే.
దానికోసం రెండు రీలు తీద్దాంలే అని చెప్పి అట్లా తీసుకుంటూ పోయే కొద్దీ ఫాలోవర్స్ పెరుగుతున్నారు కదా అని చేస్తా పోతున్నా.
హ్మ్.
వీడియోస్ పెరుగుతున్నాయి, పాపాలు పెరుగుతున్నాయి, ఫాలోవర్స్ పెరుగుతున్నారు.
<chuckles> ఓకే.
హ్మ్.
హ్మ్.
అంతే. అంతకుమించి దానికోసమని ప్రత్యేకంగా రెడీ అయిపోయి వేరే లొకేషన్స్ పోయి వీడియోలు తీసుకునేది అయితే ఏం లేదు.
హ్మ్.
That two నా ఫోన్ పెద్ద ఐఫోన్ కాదు, అలాగని బాగా కనిపించేంత ఫోన్ కాదు.
హ్మ్.
బ్యాక్ కెమెరా పూర్తిగా పనిచేయదు నా ఫోన్ నుంచి అయితే కనుక, ఓన్లీ ఫ్రంట్ నుంచే.
హ్మ్. ఓకే.
ఆ అది కూడా five years back four thousand కి సెకండ్ హ్యాండ్ లో కొన్న ఫోన్ ఇప్పటికీ అదే నాకు రన్ అవుతా ఉంటది.
<chuckles> హ్మ్.
ఆ దాంట్లోనే వీడియోలు తీస్తా, వేరే ఏ సెల్ ఫోన్ లో కూడా వీడియోలు ఏముండవు, దాంట్లో నుంచే.
ఓకే.
సో దాని నుంచి అలా మనం చేసే పని గట్టిగా ఉండాలి కానీ ఫలితం ఖచ్చితంగా ఇస్తాడనేది నేను నమ్మిన దాని మూలంగా అయితే.
దాంట్లోనే. ఓకే.
ఆ.
ఈమెను చూసి అందరూ ట్రై చేయండి. ఇంతకీ లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
మా ఆయనది లవ్, నాది అరేంజ్. చేసుకోవాల్సి వచ్చింది అంతే.
<chuckles>
ఇంటి పక్కల నుంచి వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నాడు.
ఇంటి పక్కన వాళ్ళని చూడ్డానికొచ్చి మిమ్మల్ని చేసుకున్నారా?
ఉమ్, ఉమ్. నేను ఆడుకుంటూ ఉంటే, కబడ్డీ ఆడుకుంటుంటే మా ఇంటికి వచ్చినారు, ఎంగేజ్మెంట్ అయిపోయింది అన్నారు అంతే.
ఆ! ఓకే. కబడ్డీలో అతన్ని పట్టారా?
ఆ, ఆ, అయిపోయింది అయిపోయింది. నేను పెళ్ళికి టెన్ డేస్ ముందర నా పెళ్ళని చెప్పాను అంతే. నాకు వెడ్డింగ్ కార్డ్స్ కొట్టించుకొచ్చి ఆయన ఫేస్ కూడా తెలియదు, పెళ్ళైనా కూడా ఆయన ఫేస్ గుర్తులేదు నాకు.
ఓకే.
ఆషాఢ మాసం అనేది ఇదని అయిపోయినాయి కదా, ఆడుకుంటూ ఉంటే మీ ఆయన వచ్చినాడే అంటుండే, నాకు అందరికి ఆయన ఫేస్ కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఉమ్.
అంత చిన్నప్పుడే చేసి
ఒక నెలకు క్లారిటీగా మా ఆయన ఫేస్ గుర్తొచ్చింది నాకు, పెళ్ళైన నెల వరకు ఫేస్ గుర్తులేదు నాకు.
ఎయిత్ క్లాస్‌లోనే చేసేసంత సిట్యుయేషన్ ఏమొచ్చింది?
అంటే నాది కొంచెం మెచ్యూరిటీ బ్రెయిన్ అన్నమాట. ఇది పెద్ద పెద్ద సీక్రెట్.
ఓకే.
ఎయిత్ స్టాండర్డ్ లో మా ఊర్లో, అంటే బేతంచెర్లకు మా స్కూల్ అన్నమాట. నాది మా ఊర్లో ఏడు వరకే.
ఓకే.
బేతంచెర్ల శేషారెడ్డి హై స్కూల్ లో నాది ఎయిత్ స్టాండర్డ్. బస్సుకి వెళ్ళాలి. మాకు ఫోర్ కి క్లాస్ స్కూల్ అయిపోతది, ఫైవ్ కి బస్సు వస్తది. వన్ అవర్ ఖాళీగా ఉండాలి, బస్ స్టాండ్ లో కూర్చుని ఉంటాం. అక్కడ అదే చిల్లర వాళ్ళు వాడు ఆ, ఉంటారు కదా అన్న అబ్బాయిలు వాళ్ళందరూ, వాళ్ళు వచ్చి మీరు మెచ్యూర్ అయ్యారా, పెద్ద మనిషి అయ్యారా ఇవన్నీ అడిగాడు. కాలేదన్నా, నాకు తెలియదు అంకుల్ అని చెప్పా. పక్కకు వస్తావా నేను చూపిస్తా అన్నారు. తెలియలేదు కదా, "ఆ, వస్తా పని ఆయనతో పాటు వెళ్ళా అన్నమాట. అది మా వాళ్ళు చూసి ఆ, చూసి వాడిని కొట్టి పట్టుకొని వచ్చి ఇది ఎక్కడ ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గర కొత్త తింగది చదవద్దేమని మానిపించేసారు. అది రీజన్.
ఓకే.
ఆ భయంతో ఏం తెలియదు లోక జ్ఞానం అని చెప్పి చదువు మానిపించారు. ఆ మానిపించిన కొన్ని రోజుల్లోనే ఇట్లా పెళ్లి సంబంధం సడన్ గా కలిసి వచ్చింది. కట్నం వద్దు ఏం వద్దు, మాకు అమ్మాయి కావాలని చెప్పి పెళ్లి.
భయపడలేదా అంత చిన్న ఏజ్ లో మరి పెళ్లి చేసుకోవాలి?
పెళ్ళి అంటే ఏంటో కూడా తెలియదు, భయం ఎందుకు వస్తది? పెళ్ళి అన్నారు, బాగుంది, చుట్టాలందరూ వస్తున్నారు, పెళ్లి ఓకే యాక్సెప్టెడ్ అయిపోయింది.
కోర్టు మూవీలో సీన్ చెప్పినంత ఈజీగా చెప్తున్నారు అసలు. పెళ్ళన్నారు, చుట్టాలు వస్తున్నారు.
అదొక హఠాత్ పరిణామం అట్లా జరిగిపోయింది. అమ్మా.
అయ్యో.
నా కూతురు పుట్టిన తర్వాత తెలిసింది పెళ్లి, నాకు పెళ్ళయింది, ఒక పాప పుట్టింది, నేను అమ్మనైనా అని. అంతవరకు అంత ఇది లేదు.
ఉమ్.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.